Welcome back to ourchannel Mukkera's vlogs. So ఇవాళ బ్లాగ్ ఏంటంటే మా మామ reception అనమాట. ఇంతకుముందు వీడియోస్ అయితే చూసేసినారు మీరు, పెళ్ళి అండ్ హల్దీది. ఎట్లా అనిపించిందో కింద కమెంట్స్ చేయండి. అండ్ ఇవాళ అయితే reception అనమాట. ఇప్పుడైతే మేము వెళ్ళిపోతున్నాం. గైస్ మేమైతే ఫంక్షన్కి వచ్చేసినాం. సో గైస్ ఇక్కడైతే reception అయిపోయింది. ఎక్కువ వీడియో మాత్రం తీయలేదు receptionది, ఎందుకంటే చాలా బిజీగా ఉండే. సో అందుకని ఎక్కువ వీడియో తీయలేదు. ఇక్కడైతే మా చెల్లె చూడండి డాన్స్ ఎట్లా ఆడుతుందో ఫ్యాన్ గాలికి. గుడ్డు. గైస్ ఇప్పుడైతే మేము తినడానికి వెళ్తున్నాం ఇక్కడ.
Next day.
Guys చూసేస్తున్నారు కదా మా మామ reception video ఎలా అనిపించిందో చెప్పండి. అండ్ మేమైతే ఎక్కువ షూట్ చేయలేదు reception video, ఎందుకంటే మేము వెళ్ళేసరికి లేట్ అయిపోయింది, 8:30 9 అయిపోయింది. సో నేనేమనుకున్నానంటే reception video and చిన్న డిన్నర్ ఉంటుంది కదా, అవి రెండు జాయిన్ చేసి ఒక లాంగ్ వీడియో పెడదాం అనుకున్నా. సో ఇప్పుడైతే ఇవాళ చిన్న డిన్నర్ అనమాట. ఇప్పుడైతే మేము వెళ్ళిపోతున్నాం చిన్న డిన్నర్. గైస్ మేమైతే స్టార్ట్ అయిపోయినాం. గైస్ మేమైతే మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చేసినాం. సో గైస్ చిన్న డిన్నర్ రోజు పూసలు అయితే గుచ్చుతారు కదా, సో అవి గుచ్చుతున్నారు అనమాట ఇక్కడ, చూసేయండి.
సో ఇంక ఇక్కడ అయితే మా మామ టర్న్ అయిపోగానే ఇంకా మా అత్త కూడా గుచ్చేస్తుంది పూసలు.
ఏడడుగులేయగై అగ్ని మీకు సాక్షిగా, ఏడు జన్మల బంధంగా, ఎనిమిది గడప దాటి ఆనందాలు చూడగా, మీ అనుబంధమే బలపడగా. ఇక
నిలాడు.
నన్ను
పండుకుండు.
<laughs>
గైస్ ఇక్కడైతే ఇంకా మా మామ అలగడానికి పోతున్నాడు. సో గైస్ ఇప్పుడైతే మేము గుడికి పోతున్నాం.
సో ఇప్పుడైతే గుడికి వెళ్తున్నాం అన్నమాట.
గుడికి అయితే వచ్చేసినాం.
వచ్చేసినాం.
వచ్చేసినాం వచ్చేసినాం.
వచ్చేసినాం ఫ్రెండ్స్. అలగానికి వచ్చేసింది ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ ఫ్రెండ్ అంటున్నాడు మా అన్న.
అలగనికి వచ్చినాం ఫ్రెండ్స్. మా మామ అలగనికి వచ్చిండు. ఎందుకు వచ్చినావు అడగల
అడుగు.
మామ, ఎందుకు వచ్చినావు?
నేను అలిగిన.
ఆ?
నేను అడిగినా కదా, వాళ్ళు వచ్చి రిక్వెస్ట్ చేయని చూద్దాం.
పోతావా?
స్వీట్ నువ్వు ఫస్ట్ ఇక్కడ ఇక్కడ స్వీట్.
ఇక్కడనా?
ఇక్కడ.
ఆయన
చూడు.
ఒక్కొక్కసారి చూడు, కెమెరా చూడు.
అటు చూడు, అదేంది లైట్?
సో గైస్ ఇక్కడైతే మా మామ అలిగిండని మా అత్త అయితే మా మామని తీసుకోవడానికి వచ్చింది.
ఆమె ఆయన ఒక్కరు.
వీడిని కడుగుతాం.
ఆగు, అడగవా ఎందుకు అలిగి కూర్చున్నావని అడుగు శివ.
అయ్యో జర చల్లగా ఇది చల్లగానే నాకు చల్లగానే కడుగుతాడు ఆయన.
ఆహా లే, అడిగినాకనే. అడగక ముందే అడగాల.
లేదు బేటా.
ఏం పెట్టక పెడుతుంది,
పెడుతుంది.
వాళ్ళిద్దరు అన్న చెల్లెలు చేస్తారు. వాళ్ళిద్దరు చేయని.
నీళ్ళు సన్నగా వస్తుంది బేటా, 5 సార్లు కడగాలి చూడు.
కొన్ని కొన్ని పోయి.
ఫస్ట్ పెడతామ్మా, ఫస్ట్ ఫస్ట్ పెట్టు.
చెప్పువా.
బ్రాస్లెట్.
బ్రాస్లెట్ ఇంకా
బండి.
బ్రాస్లెట్ బండి.
పిల్ల
పిల్లని ఇచ్చినాం.
పిల్ల వచ్చేసింది, ఇంకేంది?
వచ్చేసింది కదా.
మాట్లాడు.
మరి నీకు పిల్లని ఆగు ఆగు, పిల్లని ఆగు, నువ్వు మళ్ళీ బ్రాస్లెట్ బండి ఎందుకు అడుగుతున్నావు?
బాస్లెట్ బండి నిల్వ చేస్తాను ఉండు మళ్ళీ.
అడగాల.
ఇంత మంచి పిల్లని ఇచ్చినాం నీకు, వేరే బండి
అడగాల. సరే బండి పెట్టకురు, మీ చెల్లెని ఇంటికాడికని నేను నడిచిపెట్టి తీసుకుని వస్తాను 40 కిలోమీటర్లు.
నడిపించి తొలకరా, నీ ఇష్టం నీ ఇష్టం.
అంటే చెల్లె కష్టపడ్డే ప్రాబ్లం లేదు.
మా చెల్లెల్ని నీకు ఇచ్చిన, నువ్వు చూసుకోవాలి, కష్టపెడతావా?
అవును, నేను కష్టపెట్టే సీనే లేదు ఆడ, కష్టపెట్టే సీనే లేదు.
మరి అది నీ చేతిలో ఉంటది, నా చేతిలో ఏం లేదు. నీకు చెల్లెని ఇచ్చినాం.
నేను ఏమంటున్నా, సరే బ్రాస్లెట్ చేపి, బ్రాస్లెట్ చేపి.
ఇక శివ సరే అను.
ఏ బ్రాస్లెట్ లేదు, కష్టం నాకే లేదు బ్రాస్లెట్.
నీకు లేదు, నీకు లేదా?
ఇద్దరము ఇగో ఆగా ఆగా, ఏ లేదు, నీకు చెప్పులు తొడిగిస్తా, మంచిగా ప్రాబ్లం తీరికలాడకు వండుకొని మొక్కుతా, మనం ఇంటికి పోదాం సరేనా?
ఇవే
నీకు చెల్లెని తొలుకొని ఇంటికి వెళ్ళిపోదాం ఇప్పుడు.
బ్రాస్లెట్ ఓకే అనేసి నీ ఇష్టం ఉన్నప్పుడు పెట్టు, నీ ఇష్టం ఉన్నప్పుడు పెట్టు.
ఏ బ్రాస్లెట్ లేదు ఏం లేదు.
నేను రేపు అంటలే, నీ ఇష్టం ఉన్నప్పుడు పెట్టు బ్రాస్లెట్.
సరే, ఫ్యూచర్లో నేను జాబ్ చేసినప్పుడు మంచిగా ఇద్దరం చేపించుకుందాం ఒకటేసారి. కానీ ఇప్పుడైతే ఏం లేదు, మనం ఇంటికి పోదాం.
నేను ఏమన్నా, నేను రేపు అంటలే, ఎల్లుండి అంట.
నాకు ఏదైతే అది, కానీ ఇప్పుడైతే ఇంటికి పోదాం మనం. నేను చెప్తున్నా, నీకు మాట ఇస్తున్నా, మనం చేసుకుందాం, ఇద్దరం చేసుకుందాం. కానీ కదా.
ఎప్పుడైనా సరే నీకు ఎప్పుడైనా సరే ఇప్పి అని అన్నాడు.
అదే నేను అదే చెప్తున్నా, ముంగట ఎప్పుడైనా మనం ఇద్దరం చేపిస్తున్నాం.
మీరు ఒకటి
ఇది ఉందా?
అవునా?
అదేది మరి చెంబు ఇది తీసుకోమ్మా శివాని.
ఇది వద్దా?
నేను ఎత్తుకుంటాను, ఎత్తుకుంటాను అని పెడతాన్నాడు కదా.
ఫస్ట్ కాలు మొక్కు తండ్రి, ఫస్ట్ కాలు మొక్కు.
మొక్కినాక ఎడికి శివ.
కాళ్ళు మొక్కి చెప్పులు తొడిగించి సంకలెత్తుకో ఇక. ఒక కాదు మంచిగా మంచిగా అట్లా ఎంత అయినా మా అడవిలో చెల్లెమ్మ మొక్కు.
మామ కూడా బొక్కాలి, నువ్వు కూడా బొక్కమ్మా.
దుమ్ముతుంటాయి, దుమ్ముడు గల ఆయన కొత్త చెప్పులేనా ఏమన్నా పాతకుండా పట్టుకున్నాయి.
నేను కాలు పట్టుకున్నా, కట్టింది.
అంతే, దాంట్లో సగం.
చెప్పు.
భయపడ చెప్తాను.
బాగేం బాగా.
డీలింగ్ చెప్పు, నువ్వు డీలింగ్ నేను డీలింగ్, ఓకే అన్నావు కదా.
10,000 పెట్టేసి పెట్టేసి మనం ఇంటికి వెళ్ళిపోదాం.
పాపం తెల్లని పిల్లగాడు.
ఆర్గ్యుమెంట్ ఏం చేస్తలేను నేను అన్నిటికీ.
రేపటి బాబా అనే పిలవాలి, ఒకసారి పిలిచి
ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పేది నేను ఇక్కడ ఆర్గ్యుమెంట్ నేను చేస్తలేను.
అందరి లెక్క కాదు.
అందరి లెక్క కాదు, నీకు తెలుసు కదా. ఆర్గ్యుమెంట్
చెప్పు, నమ్మను నానా. శివ.
ఆర్గ్యుమెంట్ అవుతుంది.
నేను చెప్తున్నా కదా.
ఎవరంటారు ఆర్గ్యుమెంట్ అని?
చెప్పు, బావా నువ్వు వస్తే మనం ఇంటికి వెళ్ళిపోదామని చెప్పు. మా ఇంట్లో ఉంటా అని చెప్పేసి, మా ఇంట్లో ఉంటా నేను ఎంబడి వస్తా అని చెప్పు నాడు.
మా తమ్ముడు శివాని, అడుగు, ఏమైంది బావా?
అదే నేను అది చెప్పినా.
అయ్యో.
నడు.
ఏమైంది బాబా, నేను ఇంటికి పోదామా నువ్వు?
ఇట్లా
ఇంతమంది రావాలి మరి నువ్వు.
ఏం సిగ్గుపడకు అనేసి.
అడుగు అను శివాని.
మళ్ళీ నీళ్ళు పడేస్తారు.
దేవు బావా ఎంత కలిగిన వాడిని పిలిస్తే ఏం తెలియకపోదాం.
ఏమైంది బావా?
నడు బావ పోదామని వస్తా, గట్టిగా అందరికి వినిపిస్తా.
పండు.
ఆ?
అడుగు.
ఇది పట్టుకో. అక్క, ఇది పట్టుకో.
నువ్వే పట్టుకోవాలి.
ఆహా, ఇది ఎవరన్నా పట్టుకో.
సో గైస్, ఈ వీడియో మాత్రం ఇంతవరకు. ఎట్లా అనిపించిందో కమెంట్ చేయండి. అండ్ మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share, comment and subscribe to our channel. And don't forget to click the bell icon. Bye, see in the next vlog.